ఆగో గీ పిల్లగాన్లు చూసిండ్రా గణపతిని ఎట్లా నిమజ్జనం చేస్తున్నారో. నవరాత్రులు భక్తులు చేసే పూజలు అందుకున్న బాల గణపతిని వెరైటీగా డ్రోన్ సాయంతో తీసుకుపోయి నీళ్ళలో నిమజ్జనం చేసిండ్రు. తూర్పు గోదావరి జిల్లా కడియపు లంకల జరిగింది ఇది. అయితే ఆడున్న గీ పిల్లగాండ్లందరూ కలిసి మంచిగా మండపంలో గణపతిని పెట్టుకొని 9 ఒద్దులు పూజలు చేసిండ్రట. ఇక సంబరంగా పోయి నిమజ్జనం చేద్దామంటే పిల్లగాండ్లకు నీళ్ళ కాడికి పోనికి పోలీసులు పర్మిషన్ ఇయ్యలేదట. నీళ్ళ కాడికి పోలీసులు పోనిత్తలేరాయే, ఎట్లా చేసన్నా గణపతిని నిమజ్జనం చేయాలని గీ డ్రోన్ ఆలోచన చేసిండ్రట. వ్యవసాయం పనులకు డ్రోన్ వాడే రైతన్న దగ్గరకు పోయి ఆ అన్న సాయంతోని మొత్తానికి గణపతిని తీసుకుపోయి గిట్ల నీళ్ళల్లో నిమజ్జనం చేసిండ్రు. ఇక ఇదంతా చూసి ఆడున్న పిల్లగాళ్ళందరూ సప్పట్లు కొట్టుకుంటా మస్తు సంబరం ఎల్ల పోసుకున్నారు. ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు పిల్లగాళ్ళు చేసిన పనిని తారీఫ్ చేసుకుంటా కామెంట్లు పెడుతున్నారు చాలా మంది. పెద్ద పెద్ద క్రేన్లతోని చేసిన గణపతుల నిమజ్జనాల కంటే డ్రోన్ తోని చేసిన బాల గణపతి నిమజ్జనమే హైలైట్ ఉన్నదని అనబట్టిండ్రు చాలా మంది గిది చూసినోళ్ళు. కెమెరాలతోని ఫోటోలు తీసుడు, వ్యవసాయం పనులు చేసుడు, గీనడమనే ఏపీలా వరద బాధితులకు నీళ్ల పొట్లాలు అందించుడు, రోడ్లను క్లీన్ చేపిచ్చుడు. ఇప్పుడు గిట్లా గణపతులను కూడా నిమజ్జనం చేస్తున్నారంటే డ్రోన్లతోని మనుషులకు మస్తు ఫాయిదా అవుతున్నది పోన్రి.